హలో అండి, Midde Thota Lo Palle Ruchulu ఛానల్కి స్వాగతం. ఇవాల్టి వీడియో నేను ఊరి నుండి తెచ్చిన మొక్కల్ని ఎలా నాటుకోవాలి మరియు వాటికి నేను ఏం పోషకాలు ఇస్తున్నానో తెలుసుకుందాం రండి. ముందుగా అరటి కొమ్మండి. నేను మాకు తెలిసిన వాళ్ళ అరటి తోట నుండి చిన్న మొక్క తెచ్చుకున్నాను. ఇది చక్కెరకేళి వెరైటీ అండి. అసలు సీజన్తో సంబంధం లేకుండా అన్ని సీజన్లో దొరికే పండు అరటి పండు. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆరోగ్య ప్రయోజనాలు కూరుస్తుంది. అరటి పండు తొక్క, కొమ్మ, అరటి గెల, ఆకు, పువ్వు పండినవైనా ఎండినవైనా మొక్కకి చాలా లాభం చేకూరుస్తుంది. అరటిలో రారాజు చక్కెరకేళి అని మా పూర్వీకులు చెప్పేవారు. ఈ చక్కెరకేళి అరటి పండ్లు మార్కెట్లో చాలా కాస్ట్లీ అండి. ఇది మెయిన్గా ఉభయ గోదావరి జిల్లాలో మరియు కృష్ణా, గుంటూరు జిల్లాలో ఎక్కువగా పండిస్తారు. నేను ఈ మొక్క తణుకు నుండి తెచ్చానండి. ఇది సాధారణంగా 2.5 అడుగుల వరకు గెల వేసి 60 వరకు పండ్లు, సుమారుగా 10 కేజీల వరకు పండ్లు కాస్తాయి. నేను దీన్ని పెద్ద మడిలో నాటుతున్నాను. ముందుగా గొయ్యి తీసి మొక్క పెట్టి మట్టితో కప్పుకోవాలండి. నెక్స్ట్ ఇది kanakambaram మొక్క అండి. ఇది కూడా ఊరి నుండి తెచ్చాను. నేను మడిలో వరుసగా అక్కడక్కడ నాటానండి. kanakambaram తోటకు వెళ్ళానండి. అక్కడ మూర 10 రూపాయలండి. ఇక్కడ మార్కెట్లో మూర 50 రూపాయలండి. నేను దీన్ని పెద్ద మడిలో నాటుతున్నాను. ముందుగా గొయ్యి తీసి మొక్క పెట్టి మట్టితో కప్పుకోవాలండి. నెక్స్ట్ పచ్చిమిర్చి మొక్క అండి. ఇది నేను బ్లూ డ్రమ్లో ఒక సైడ్కి నాటుకుంటున్నాను. నేను వచ్చినప్పుడు ఒక 5 మొక్కల దాకా తీసుకొచ్చానండి. ముందుగా గొయ్యి తీసి మొక్క పెట్టి మట్టితో కప్పుకోవాలండి. నెక్స్ట్ ఇది బొండు మల్లె మొగ్గ. నేను ఈ మొక్క మీకు వీడియోలో చూపిస్తున్నట్లుగా గొయ్యి పొడుగ్గా తవ్వానండి. మొక్క పెట్టి మట్టితో కప్పుకోవాలండి. నెక్స్ట్ templetree మొక్క అండి. మీకు ఇది పువ్వులు వైట్ కలర్లో పూస్తాయండి. ఇది నేను లోతున్న బకెట్లో నాటుకుంటున్నాను.
మొక్క పెట్టి మట్టితో కప్పుకోవాలండి. నెక్స్ట్ ఇది నాటు చామంతి మొక్క అండి. పింక్ కలర్ చామంతి. మనం మామూలుగా నర్సరీ నుండి చామంతి మొక్క తెచ్చుకుంటే పువ్వుల సైజు చాలా చిన్నగా పూస్తాయండి. కానీ నేను ఊర్లో చామంతి తోటకు వెళ్ళినప్పుడు పువ్వుల సైజు పెద్దగా మరియు గుబురుగా ఉందండి. ముందుగా గొయ్యి తీసి మొక్క పెట్టి మట్టితో కప్పుకోవాలండి. నెక్స్ట్ కరివేపాకు మొక్క అండి. మీరు అనుకోవచ్చు కరివేపాకు ఇక్కడ దొరకదా, ఊరి నుంచి తెచ్చుకున్నారా అని అనుకుంటున్నారు. కానీ మీకు తెలియనిది ఏం కాదండి. ఇక్కడ మనం ఉంటున్న ఏరియాలో ఎయిర్ పొల్యూషన్ ఎక్కువ ఉండడం వల్ల కరివేపాకు అసలు వాసన రావటం లేదండి. అక్కడ పల్లెటూరులో ఇంటింటికి కరివేపాకు మొక్క ఉందండి. చాలా సువాసనగా వస్తుందండి. చాలా హెల్తీగా, చాలా వాసన కూడా బాగుందండి. ముందుగా గొయ్యి తీసి మొక్క పెట్టి మట్టితో కప్పుకోవాలండి. నెక్స్ట్ విరజాజి మొక్క అండి. ఇందాక చెప్పినట్టు ఇది కూడా నేను మల్లె మొక్క నాటినట్టు పొడుగ్గా గొయ్యి తీసి నాటుకున్నానండి. నెక్స్ట్ ఎర్ర మందారం మొక్క అండి. ఇది 5 రెక్కల మందార పువ్వు అండి. ఒకటి మడిలో, మరియు పక్కన బకెట్లో నాటుకున్నానండి. ముందుగా గొయ్యి తీసి మొక్క పెట్టి మట్టితో కప్పుకోవాలండి.
ఇప్పుడు 2 months అయ్యాక మనం ఊరి నుండి తెచ్చిన మొక్కలు ఎలా ఉన్నాయో చూపిస్తాను రండి. అరటి మొక్కలు చూసారండి, 2 నెలల్లో పక్కనే ఒక పిలక కూడా మొలిసిందండి. అరిటాకులు చాలా పచ్చగా పెరిగాయండి. అయితే ప్రతి పూజకి కానీ పండగ కానీ అరిటాకుల్లో భోజనం చేస్తున్నానండి. నేను 3 మొక్కలు నాటుకున్నానండి. అయితే మా సైడు అరటి చెట్టు పెంచే ఆనవాయితీ లేదండి. నాకు ఎక్స్పీరియన్స్ చేయాలనిపించి పెంచుకుంటున్నానండి. మీలో కూడా ఎవరికైనా అరటి చెట్టు పెంచే ఆనవాయితీ ఉందో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నానండి అరటి పువ్వు కోసం. నెక్స్ట్ kanakambaram పువ్వులు మీరే చూడండి. నేను పెట్టిన ప్రతి మొక్క బతికిందండి. పువ్వులు మాత్రం రోజుకి ఒక 20 అయినా పూస్తున్నాయండి. బొండు మల్లె మొక్క మరియు విరజాతి మొక్క బతికిందండి. మొక్క పొడుగ్గా పెట్టుకోవడం వలన విరజాజి ఒక 4 చోట్ల పెరిగిందండి. మరి ఇంకా ఇప్పటి వరకు పూత రాలేదు. మరి ఇప్పటి వరకు అయితే పూత రాలేదు. వెయిట్ చేస్తున్నానండి పూత కోసం.
నెక్స్ట్ పచ్చిమిర్చి మొక్క అండి. పూత చెట్టు నిండా వచ్చిందండి. నాకు తెలిసి ఇది మూడో కాపు అండి. పచ్చిమిర్చి సైజు చిన్నగా ఉంటుందండి. చూసారా అండి, మొక్క చిన్నగా ఉన్న ప్రతి చెట్టుకి పూత ఎలా పూసిందో. మీరు విత్తనం నుండి మొక్కలు పెంచే కన్నా నారు తెచ్చి పెంచుకుంటే మీకు కాపు త్వరగా వస్తుందండి. మీకు తెలిసినట్టు పచ్చిమిర్చికి ప్రత్యేకంగా విత్తనాలు కొనవసరం లేదండి. ఇంట్లో ఉన్న ఎండుమిర్చి విత్తనాలు ఎండబెట్టి వేసుకోవచ్చు. మోస్ట్లీ గార్డెన్ ఉన్నవారికి టమోటా, దోసకాయ, వంకాయ, మిర్చి compost లో నుండి ఈజీగా పెరుగుతాయి. నెక్స్ట్ templetree అండి ఇది. ఈ మొక్క కూడా బ్రతికిందండి. నేను వీడియోలో చూపించినట్టు కొమ్మ నుండే బతికిందండి ఈ మొక్క. నెక్స్ట్ కరివేపాకు మొక్క అండి. చూసారా చిగురు ఎలా వచ్చిందో. అయితే రోజు కరివేపాకు వంటకు కోస్తున్నానండి. మనం ఎంత కోస్తే అంత బాగా పెరుగుతుందండి. మందారం మొక్క అండి. ఇది కూడా కొమ్మ నుండే బ్రతికింది. ఇంకా పూత అయితే రాలేదు. ఇప్పుడు ఈ మొక్కలన్నీ బ్రతకడానికి మరియు మొక్క ఎంత ఫాస్ట్గా హెల్తీగా పూత పూలతో పెరగడం కారణం నేను మొక్కలకు ఇచ్చే నల్ల బంగారం అండి. అయితే కేవలం ఉల్లి పొట్టు మరియు ఆకుకూరలతో చేసిన compost ఎలా చేసుకున్నానో చూపిస్తాను రండి. అయితే బకెట్లో డ్రమ్ములో కాకుండా నేను కింద ఒక చిన్న సూట్ కేసు పెట్టుకొని పైన ఒక ఐరన్ ఫెన్సింగ్ రౌండ్గా కట్టుకున్నాను. ముందుగా ఒక లేయర్ మట్టి వేసుకున్నాను. మట్టి అనేది చాలా తక్కువగా వేసుకోవాలండి. పైన ఒక లేయర్ ఉల్లిపొట్టు వేసుకోవాలి. మీరు వినే ఉంటారు, ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదని. అది నిజంగా కరెక్టేనండి. మొక్కకి ఉల్లిపాయ చాలా చాలా పెద్ద పాత్ర పోషిస్తుందండి. ఉల్లిపాయ compost కానీ, ఉల్లిపాయ వాటర్ కానీ, ఉల్లిపాయ గడ్డపలంగా ఇచ్చినా మొక్కకి చాలా బలాన్ని చేకూరుస్తుందండి.
నెక్స్ట్ ఒక లేయర్ కాలీఫ్లవర్ తొక్కలండి మరియు ఆకుకూరలు చిన్నగా కట్ చేసి వేసుకున్నానండి. ఇలా చిన్నగా కట్ చేయడం వల్ల త్వరగా compost అవుతుందండి. మళ్ళీ ఒక లేయర్ మట్టి ఇలా లేయర్ బై లేయర్ వేసుకోవాలండి. మరియు కొంచెం vermicompost వేసుకోవాలి. ఇలా మొత్తం ఫిల్ చేశాక పైన ఒక గోనె సంచి కప్పుకున్నాను. గోనె తేమగా ఉండడానికి ఒక మగ్గు వాటర్తో తడుపుకున్నానండి. ఇది మనకి 15 రోజుల్లో compost అయిపోతుంది. ఇలా చేసుకొని మొక్కలకి ఇవ్వడం వలన నా మొక్కలు చాలా ఆరోగ్యంగా ఉన్నాయండి. ఈ నల్ల బంగారం ఇవ్వటం వల్ల మొక్కలన్నీ బ్రతికాయండి. ఇదే అండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా గార్డెన్ స్టార్ట్ చేయాలనుకుంటే ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ అని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందండి.